అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం పార్ట్ సిక్స్టీన్. హలో శివ. హా మమ్మీ, శక్తికి ఎలా ఉంది అనగానే నీరసంతో పడుకున్న శక్తిని చూశాడు. కాస్త నీరసంగా ఉంది మమ్మీ. వద్దు శివ, నువ్వు బాధపడుతూ తనని బాధ పెడుతున్నావు. వీళ్ళు మారరు. ఇక్కడి నుండి వెళ్ళిపోండి శివ. శక్తిని కాపాడుకో. నువ్వు ఎన్ని రోజులు పంతంతో ఉన్నా వాళ్ళు మారే రకం కాదు అని చెబుతున్న కరుణని, నో మామ్, వెళ్ళము. ఎన్ని రోజులు లోపలికి రానివ్వరో మేము చూస్తాం. మూర్ఖంగా ఆలోచించకు శివ, చెప్పింది విను. నువ్వు ఎన్ని రోజులు తినకుండా ఇంటి ముందు నిరాహార దీక్ష చేసినా వాళ్ళ మనసు కరగదు అంటూ చెబుతుంటే, నువ్వేం టెన్షన్ పడకు మామ్, నాకు ఏమీ అవ్వదు. శక్తికి ఏమవ్వకుండా నేను చూసుకుంటాను. మా మీద బెంగ పెట్టుకోకుండా నువ్వు పడుకో అని కాల్ కట్ చేశాడు శివ. ఏమైందమ్మా, అన్నయ్య ఏమంటున్నాడు? మొండిగా మాట్లాడుతున్నాడు రమ్య. అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇక్కడ నుండి వెళ్ళిపోయి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు కదా అంటున్న చందుని అలాగే చూస్తూ, నీకు తెలీదు చందు, కుటుంబం అంటే ఏంటో, ఫ్యామిలీ అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా మేమున్నాము అని ఒకరికొకరు తోడుగా ఉండేదే ఉమ్మడి కుటుంబం. ఎవరికి సమస్య వచ్చినా అందరూ పంచుకొని ఆ సమస్యని పరిష్కరిస్తారు. అదే మనం ఒక్కరిమే ఉన్నామంటే ఏ సమస్య ఎదురైనా వాళ్ళలో వాళ్ళే బాధపడి ఆ సమస్యని పరిష్కరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదే పెద్దవాళ్ళు తోడుగా ఉంటే ఎంతో ధైర్యంగా అనిపిస్తుంది. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఎదిరించి పోరాడగలం. సరే కానీ రమ్య, నేను బాక్స్లో రైస్ పెట్టిస్తాను, అన్నయ్యకి మెల్లగా ఇచ్చేస్తావా? సరే మమ్మీ. హాల్లో మీ నానమ్మ ఉందా పడుకుందా? లేదు మమ్మీ, పడుకున్నట్లుంది. సరే పద అని మెల్లగా అక్కడి నుండి కిచెన్లోకి వచ్చి బాక్స్లో రైస్ పెట్టి రమ్య చేతిలో పెట్టింది. ఎవరైనా ఉన్నారా అని చుట్టూ చూశారు. జయప్రకాష్, శకుంతల కనిపించలేదు. రమ్య, ఎవరూ లేరు, ఇక వెళ్ళి ఇచ్చిరాపు, మళ్ళీ లేట్ అయితే మీ నాన్నగారు వస్తారు అనగానే సరే మమ్మీ అంటూ అక్కడి నుండి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ శివ దగ్గరికి వెళ్ళింది రమ్య. శక్తిని ఒడిలో కూర్చోబెట్టుకుని తన గుండెల మీద పడుకోబెట్టుకుని వెనక చెట్టుకి తలాంచి మెల్లగా కళ్ళు మూసుకున్నాడు. తన భుజం మీద పడ్డ చేతికి కళ్ళు తెరిచి చూసి, రమ్య నువ్వేంటి ఇక్కడ? అన్నయ్య ఇదిగో అమ్మ పంపించింది తీసుకో, తినకపోతే నీరసం వచ్చేస్తుంది. అదిగో వదిన చూడు, పాపం తనని చూస్తే జాలేస్తుంది. ఇక్కడ నుండి వెళ్ళిపోండి అన్నయ్య, ఎందుకు ఇలా పంతంతో కూర్చున్నారు? మీరు ఎంత పంతంతో ఉన్నా వాళ్ళు కరగరు. ప్లీజ్ అన్నయ్య, ఇక్కడ నుండి వెళ్ళిపోండి. లేదు రమ్య, ఎన్ని రోజులు కోపంగా ఉంటారో నేను చూస్తాను. అది కాదన్నయ్య, నేను చెప్పేది ఒకసారి విను.
ప్లీజ్ రమ్య, మీరేం చెప్పొద్దు, నేను వినదలుచుకోలేదు. మా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నాడు నిష్ఠూరంగా. ఇక ఎంత చెప్పినా వినే పొజిషన్లో లేడు అని తెచ్చిన బాక్స్ని శివ చేతిలో పెట్టగానే, ఇదేంటి వద్దు రమ్య, ప్లీజ్ తీసుకెళ్ళు. అరే నీకేమైనా పిచ్చా? తను చూడు ఎలా అయిందో, కనీసం మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. ప్లీజ్ అన్నయ్య, అలా మొండిగా మాట్లాడకు. కనీసం ఈ రైస్ తిని పడుకోండి. మీరు గనక ఈ రైస్ తినకపోతే నా మీదొట్టే అని చెల్లి తల మీద ఒట్టు వేయించుకుంది. రమ్య ఏం చేస్తున్నావు? నువ్వు నన్ను తిట్టినా సరే అన్నయ్య, తినాల్సిందే, నేను వెళ్ళిపోతున్నాను, ప్లీజ్ తినండి అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోయింది రమ్య. పడుకున్న శక్తిని మెల్లగా లేపి వాటర్ తాగించి, శక్తి కాస్త తినరా. వద్దు బావా. ఏంటి వద్దు? అదేం కుదరదు కానీ తిను, ఫేస్ చూడు ఎలా అయిందో, నీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని తినిపించాడు. నువ్వు తిను బావా, నువ్వు తిన్నాక తింటాను. లేదు ఇప్పుడే తిను, నువ్వు తినకపోతే నేను తినను అంటున్న శక్తిని ప్రేమగా చూస్తూ సరే అని తనకి తినిపిస్తూ శివ తిన్నాడు. పైనుండి గుంట నక్కలా చూస్తూ ఉన్న మనిష కుతకుత ఉడికిపోతుంది వాళ్ళని చూసి. బావా, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను కానీ ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదు కదా. ఇప్పుడు మీరు ఇంట్లోకి ఎలా వస్తారో నేను చూస్తాను అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ వెళ్ళిపోయింది మనీషా. శివ శక్తి ఆలోచనలకి విశ్రాంతినిస్తూ నిద్రలోకి జారుకున్నారు. ఇదేంటి ప్రకాష్ గాని కొడుకులాగా కనిపిస్తున్నాడు, ఇంట్లో పడుకోక బయట ఎందుకు పడుకున్నారు? అయినా వాడితో ఎవరు ఉన్నట్లనిపిస్తుంది. అమ్మాయా? అమ్మాయిలాగే ఉంది. అమ్మా, ప్రకాశం గాని కొడుకు ఎవరో అమ్మాయినేసుకొచ్చాడు. ఈ వార్తని ఊరంతా ప్రచారం చేస్తే ఎప్పుడు పరువు పరువు అని ఎగురుతాడు కదా. రేయ్ ప్రకాశం, ఇప్పుడు నీకిస్తా చూడరా అంటూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ అక్కడి నుండి మొబైల్ చేతిలోకి తీసుకుని ఎవరికో కాల్ చేశాడు మల్లేశం. నెక్స్ట్ డే మార్నింగ్ శకుంతల మనవడు ఎవరో అమ్మాయిని లేపుకొచ్చాడు అన్న వార్త ఊరంతా పొక్కింది. వాళ్ళ దగ్గర పనిచేసి అతను పరుగున వచ్చి అమ్మగారు అని ఏదో చెప్పగానే ఒక్కసారిగా షాక్కు గురైంది శకుంతల. అప్పుడే ఆవులకి పాలు పిండి ఇంట్లోకి వస్తున్న జయప్రకాష్ వాళ్ళ దగ్గర పనిచేసి అతన్ని చూసి, ఏమైందమ్మా అంత సీరియస్గా కనిపిస్తున్నావు, ఇప్పుడు వీడెందుకొచ్చాడు అంటున్న శకుంతల జరిగింది చెప్పింది. ఒక్కసారిగా షాక్ అయ్యాడు జయప్రకాష్. బయట ఉన్న దరిద్రాన్ని తరిమేస్తే ఈ గొడవ తగ్గుతుంది అని పౌరుషంగా బయటికి వెళ్తున్న ప్రకాష్ని ఆపుతుంది శకుంతల. ఆగు ప్రకాష్, ఆవేశం పనికిరాదు. మనం ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఎక్కడికో దారి తీస్తాయి. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఎంత కాదనుకున్నా నీ కొడుకు కొడుకు కాకుండా పోడు. ఎన్ని రోజులు బయట ఉన్నా మనకే నష్టం.
అందుకే ఇంట్లోకి పిలిపించు అనగానే అగ్గి మీద గుగ్గిలమయ్యి అస్సలు పిలవనమ్మా, వాడు ఎలాగైనా చావని, ఊరి వాళ్ళు ఏమనుకున్నా నాకు నష్టం లేదు, ఇక్కడి నుండి వాణ్ణి తరిమేస్తాను అంటూ వెళ్తుంటే ప్రకాష్ నా మాట వింటావా లేక నీ ఇష్టానికి ప్రవర్తిస్తావా అని అరవగానే చెప్పానుగా, నువ్వు వదులుకున్నంత మాత్రాన నీ కొడుకు కొడుకు కాకుండా పోతాడా, వాడిని ఇంట్లోకి పిలువు అనగానే మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు విసురుగా జయప్రకాష్. అలా వెళ్ళగానే చేసేది లేక కరుణ అని పిలుస్తుంది శకుంతల. కిచెన్లో నుండి అంతా వింటున్న కరుణ పరుగున వచ్చింది. అత్తయ్య నీ కొడుకుని ఇంట్లోకి తీసుకురా అని చెప్పి విసురుగా వెళ్ళిపోతుంటే అమ్మమ్మ అదేంటి నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని వచ్చాడు బావా, అలా రమ్మంటున్నావు అంటూ బయటికి వస్తుంది మనీషా. నాకు ఎప్పుడు ఏం చేయాలో తెలుసు మనవరాలా, నువ్వు నాకు చెప్పాల్సిన పని లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఇక మనీషాని సీరియస్గా చూస్తూ బయటికి వెళ్ళింది కరుణ సంతోషంగా. ఇంటి ముందు జనాలు శక్తిని శివని చూస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ కనిపించారు. వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా శివ దగ్గరికి వెళ్ళి, శివ మీ నానమ్మ మిమ్మల్ని ఇంట్లోకి తీసుకురమ్మనింది, రండి నాన్న అనగానే శివ శక్తి కళ్ళల్లో మెరుపు. నిజంగానా మమ్మీ? అవును కన్నా నిజంగా అనగానే ఇద్దరు సంబరపడిపోతూ అక్కడి నుండి లేచి ఇంట్లోకి వస్తుంటే ఆగండి నాన్న అని హారతి పళ్ళెం తీసుకుని వాళ్ళకి హారతిచ్చి కుడుకాలు పెట్టి ఇంట్లోకి రమ్మని చెప్పింది. ఇక తన చెయ్యి పట్టుకొని కుడుకాలు పెట్టి లోపలికి వచ్చాడు శివ. శివ మీరు ఫ్రెష్ అవ్వండి, నేను టిఫిన్ పంపిస్తాను అని చెప్పి శక్తిని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. అత్త గుండెల్లో తల పెట్టుకుని హాయిగా సేద తీరింది శక్తి. పద అని తనని తన రూమ్కి తీసుకెళ్లాడు శివ. కరుణ తెగ సంబరపడిపోతూ తన మేనకోడలికి ఇష్టమైన వంటలన్నీ ఫాస్ట్గా చేసి ఎవరికీ తెలియకుండా రూమ్కి తీసుకెళ్ళింది. రూమ్ డోర్ కొట్టగానే ఓపెన్ చేసింది శక్తి. ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఏమైంది శక్తి, అలా తయారయ్యావు? నాకు బట్టలు లేవత్తయ్యా, బావ బట్టలు వేసుకున్నాను అనగానే చాలా బాధేసింది కరుణకి. ఇక ఆమెను దగ్గరికి తీసుకుని, శక్తి నీకు వేరే బట్టలు పంపిస్తాను, ఇదిగో మీరు టిఫిన్ చేయండి అని ప్లేట్ శక్తి చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన శివ శక్తిని చూసి చిన్నగా నవ్వాడు. ఏంటి బావా అలా నవ్వుతున్నావు? నువ్వేంటే ఇలా తయారయ్యావు? మరి నాకు బట్టలు లేవు, ఏం చేయాలి అంటుంది మూతి ముద్దుగా పెట్టి. పర్వాలేదులే, ఈ డ్రెస్లో కూడా చాలా బాగున్నావు అంటూ బెడ్ మీద ఉన్న డ్రెస్ తీసి వేసుకుంటూ బావా, అత్తయ్య టిఫిన్ చేసి ఇచ్చెళ్ళింది, ఇదిగో తీసుకో అంటూ తన చేతిలో పెడుతుంటే, ముందు నువ్వు తిను శక్తి, ఎంత నీరసంగా ఉన్నావో తెలుసా, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. సారీరా, నిన్ను బాధ పెడుతున్నాను కదా. అయ్యో అదేంటి బావా అలా అంటావు, నాకేం బాధ, నువ్వు పక్కనే ఉంటే నరకమైనా హాయిగా అనిపిస్తుంది నాకు అనగానే ఆమెను దగ్గరగా అదుముకొని తల మీద ముద్దు పెట్టాడు. ఇక అంతలో డోర్ సౌండ్ రావడంతో వెళ్ళి ఓపెన్ చేస్తుంది శక్తి. అమ్మ శక్తి, ఇదిగో ఈ చీర కట్టుకో అని ఒక పది చీరలు తెచ్చి వార్డ్రోబ్లో పెట్టి ఒక చీరని శక్తి చేతిలో పెట్టింది. సరే అత్తయ్య, తిని కాసేపు పడుకోండి, నేను వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోతుంటే మమ్మీ అనగానే వెనక్కి తిరిగి చూసింది. నాని ఏమనింది, ఎందుకు మమ్మల్ని లోపలికి పిలిచారు అనగానే, అదంతా నీకెందుకు శివ, మీరు ప్రశాంతంగా ఉండండి. చెప్పు మమ్మీ, పర్వాలేదు చెప్పు అంటుంటే జరిగింది చెప్పింది కరుణ. ఓహ్, ఇంటి పరువు కోసం మమ్మల్ని లోపలికి పిలిచారన్నమాట. సర్లే, నేను ఈ ఇంటికి ఏం చేశానో అన్నీ మర్చిపోయారు అని బాధగా అంటుంటే, నువ్వెప్పుడు అలా అనుకోకు కన్నా, మావయ్య వాళ్ళు అంటే పడదు కాబట్టి అలా మాట్లాడారు, కానీ వేరే అమ్మాయిని ఇష్టపడితే ఖచ్చితంగా ఒప్పుకునేవారు. కానీ ఏం చేస్తాం, ఎంతటి రాయిలాంటి మనసైనా సమయంతో పాటు కరుగుతుంది. నువ్వేం బాధపడకు, కొన్ని రోజులు గడిస్తే అంతా నార్మల్ అవుతుంది అని చెప్పి వెళ్ళిపోతుంటే మమ్మీ అని పిలిచాడు మళ్ళీ. ఇక ఇద్దరు కరుణ కాళ్ళకి నమస్కారం చేశారు. నిండు నీరేళ్ళు చల్లగా ఉండండి అని దీవించి ఇద్దరిని దగ్గరికి తీసుకుంది కరుణ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.